ఈ మధ్యనే మా ఫ్రెండ్ అమెరికా వెళ్ళాడండి. ఇది ఐదోసారో ఆరోసారో వెళ్ళటం. వెళ్ళే ముందు నాకు చెప్పాడు, కిరణ్ అమెరికా వెళ్తున్నానే అని. చెప్పటంలో కూడాను ఒక అనాసక్తత ఉందండి. నా ఏంటి అమెరికా వెళుతూ అంత నీరసంగా చెప్తావేంటి అంటే, మూడు నెలల క్రితమే కదా వెళ్ళొచ్చింది కిరణ్, మళ్ళీ వెళ్ళవలసి వస్తున్నది అన్నాడు. ఏం ఎందుకు అన్నా. ఏముంది డైపర్లు మార్చడానికి అన్నాడు. నేను ఒకంత కంగారు పడ్డా కూడా అడిగా, ఏంటి ఎందుకు అట్లాగని. ఏం లేదు, అమ్మాయి తల్లిదండ్రులు వచ్చి మూడు నెలలు ఉండి వెళ్ళిపోయారు, మళ్ళీ మా టర్న్ వచ్చింది. అబ్బాయి తల్లిదండ్రుల కంటే మా అబ్బాయి కోసం మేము వెళుతున్నాము. వాళ్ళిద్దరూ కూడాను వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటున్నారు, అప్పుడప్పుడు ఆఫీస్కి పోతున్నారు. అక్కడ ఆయాలను పెట్టుకోవటం అంటే చాలా ఖర్చుతో కూడిన పని కాబట్టి రాను పోను టికెట్లు అరేంజ్ చేస్తూ మమ్మల్ని కూడాను పిలుస్తున్నారు. వెళ్ళక తప్పటం లేదు. మేము అక్కడికి వెళ్ళి చేసేది ఏమీ లేదు, ఎందుకంటే చూడవలసిన ప్రదేశాలన్నీ చూపెట్టేసారు, వాళ్ళు చూపెట్టేశారు. ఆ డైపర్ ఒకసారి చూడటం, ఆ పసివాడు ఏమైనా కూర్చున్నాడా లేదా చూస్తాము. వాడేం కూర్చోలేదనుకో సరే కదా అని మేము వదిలేస్తాము. మళ్ళీ అప్పుడప్పుడు చూస్తూ ఉంటాము. వాడు కనుక కూర్చుంటే ఆ డ్రైవర్ని మార్చడానికి మేము కూడా కూర్చుంటాం అక్కడ పక్కన అని అన్నాడండి. అంటే నాకు ఒక పక్క నవ్వు, ఒక పక్క బాధ కూడా వచ్చింది అనమాట. సరే వెళ్ళి దగ్గర దగ్గర రెండు నెలలు అయిందండి. ఇంకా రెండు నెలల తర్వాత వస్తున్నాడు. ఏదో క్యాజువల్గా ఫోన్ చేసి అడిగా, ఏం ఎట్లా ఉన్నావా ఏంటి అని చెప్పేసి. ఏముంది కిరణ్, చెప్పాను కదా డైపర్ ట్రిప్పులని అని అంటూ ఇంకొక విషయం చెప్పాడండి. అదేంటంటే, మా కోడలు మా అబ్బాయి సోమవారం నుంచి శుక్రవారం సాయంత్రం వరకు ఎంత బిజీగా ఉంటారు అంటే, వాళ్ళు మా మాతో మాట్లాడిన క్షణాలు మటుకు మేము లెక్క పెట్టుకోవాల్సి వస్తున్నది. వాళ్ళు బిజీగా ఉంటున్నారు. సరే మా శ్రీమతి ఏదో వంట చేస్తుంది, ఆ వంట సహాయంలో నేను కూడా సహాయం చేస్తాను కాబట్టి వాళ్ళు శుభ్రంగా తినేసి, వాళ్ళకు ఒక సెల్లార్ అంటూ ఉంటుంది, ఆ సెల్లార్లోకి వెళ్ళిపోతారు వాళ్ళు. వెళ్ళిపోయి మళ్ళీ భోజనం టైంకి వస్తారు. నేనేదో మా వాడికి చెప్పాలని రెండు మూడు సార్లు ప్రయత్నం చేస్తే, నాన్న సాయంత్రం మాట్లాడుకుందాంలే అని అన్నాడు తప్ప వాడు పట్టుమని ఐదు నిమిషాలు నా దగ్గర కూర్చోలేదు.
పోనీ వీకెండ్స్ వస్తున్నాయి అని అంటే ఆ వీకెండ్ రోజునే వాళ్ళు ఇల్లు క్లీన్ చేసుకోవటము, back yard front yard clean చేసుకోవటము, లేకపోతే బయటికి పోవటము, ఆ మాల్స్కి పోయి కావలసినవన్నీ తెచ్చుకోవటము, లేదు రిలాక్స్డ్గా ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళి కాలక్షేపం చేయటం. ఆ ఫ్రెండ్స్కి వెళ్ళే వెళ్ళ వెళ్ళేటప్పుడు మమ్మల్ని మటుకు తీసుకెళ్తారు. అంటే ఒక విధంగా చెప్పాలి అంటే వీకెండ్స్ రాగానే వాళ్ళ ఎంజాయ్మెంట్ వాళ్ళు చేస్తున్నారు. ఆ వర్కింగ్ డేస్లో మటుకు మేమేదో చెప్పాలి అని అనుకుంటే మటుకు వాళ్ళు సున్నితంగా తిరస్కరిస్తున్నారు. ఎందుకో బాధగా ఉంది అని చెప్పి అతను బాధపడ్డాడండి. బాధపడితే నాకు కూడా అనిపించింది, అరే ఇదేంట్రా పరిస్థితి అని చెప్పేసి. ఇప్పుడు పిల్లల్ని అద్భుతంగా చదివించాము, మంచి కోచింగ్ సెంటర్లో పెట్టి పోటీ పరీక్షలు కూడా రాయించి మంచి ప్రొఫెషనల్ కాలేజీలో సీట్లు సంపాదించి పెట్టాం వాళ్ళకి. వాళ్ళు కూడా అలాగే కష్టపడి చదివారు. అనుకున్నట్టు అమెరికా, ఆస్ట్రేలియాకి వెళ్ళిపోయారు వాళ్ళు. మరి అక్కడ పద్ధతి ప్రకారం వాళ్ళు జీవించాలి కదా అని అనిపించిందండి. అలా జీవించాల్సి వచ్చినప్పుడు వాళ్ళు తల్లిదండ్రులతో మాట్లాడే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. ఇది తల్లిదండ్రులు సహృదయంతో అర్థం చేసుకోవాలంటే బాధపడి ప్రయోజనం లేదు. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఇక్కడ తల్లిదండ్రులను పిల్లల్ని చదివించడంలో తప్పు చేశారా, లేకపోతే తల్లిదండ్రుల మనోభావాలకి తగ్గట్టు వాళ్ళ అభీష్టాలకు తగ్గట్టు పిల్లలు కూడాను కష్టపడి చదువుకొని అనుకున్నట్టుగా అమెరికాలోను ఇతర దేశాల్లోనూ ఉద్యోగాలు సంపాదించారు కాబట్టి మరి వాళ్ళు కూడాను వాళ్ళ లక్ష్యం సాధించినట్టే కాబట్టి వాళ్ళని తప్పు పట్టాలా అన్న విషయాన్ని కనుక కాసేపు పక్కన పెడితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఉందండి. అదేంటంటే, ఎందుకు వాళ్ళంత కమిటెడ్గా చేస్తారంటే, అంటే కమిటెడ్ అనే పదాన్ని ఇక్కడ వాడకూడదులేండి, కానీ వాళ్ళు సీరియస్గా చేస్తారు పనిని. కారణం ఒకటేనండి, సాయంత్రం అయ్యేటప్పటికీ బాసు కనుక ఛాంబర్లో పిలిచి ఒక చిన్న కవరు చేతికి అందించి ఇంక రేపటి నుంచి నువ్వు రావక్కర్లేదు అని అవకాశం మటుకు విపరీతంగా ఎక్కువగా ఉందండి. అటువంటప్పుడు సిన్సియర్గా చేద్దాం అంటే ఆఫీస్కి వెళ్ళేటప్పటికీ ఆ సాయంత్రం వెనక్కి తిరిగి వస్తూ ఉంటే ఉద్యోగం గ్యారంటీగా ఉంటుందా లేదా తెలియని వాతావరణం.
మరి అక్కడే ఒక ఏడెనిమిదేళ్ళు గడిపేసేటప్పటికి ఇండియాకి రాలేని పరిస్థితి, అక్కడ వాతావరణానికి అలవాటు పడిపోయి ఉంటారు. అంటే నా ఘర్గా నా ఘాట్గా అన్నట్టుగా ఉంటుంది. ఇండియాకి రాలేరు, అక్కడ మటుకు ప్రపంచాన్ని మర్చిపోయి బతుకు భయంతో ఉద్యోగ భద్రత ఉండదేమోనన్న ఒక విధమైన దైన్యంతో పనిచేయాల్సి వస్తున్నది వాళ్ళు. ఇతర దేశానికి పోయినప్పుడు ఆ రూల్స్ పాటించకుండా మనం ఏదో ఫ్రీడమ్గా ఉంటాము అంటే పది రోజుల తర్వాత నువ్వు రావక్కర్లేదా మా దగ్గరగా అని అంటారు. ఒక గంట లేటుగా వచ్చినా పర్వాలేదు, ఎందుకంటే ఒక గంట తర్వాత కూర్చోవాలి. రెండు గంటలు లేటుగా వచ్చినా పర్వాలేదు, ఆ తర్వాత రెండు గంటలు లేటుగా కూర్చోవాలి అని అంటారండి. ఇంకోటి ఏంటంటే అక్కడ నిందాక చెప్పాను కదా, పని మనిషి కాన్సెప్ట్ చాలా కష్టం. ఉద్యోగం అనేది అక్కడ బతుకు భయానికి సంబంధించిందండి. అందువలన వీళ్ళు తల్లిదండ్రులతో మాట్లాడలేకపోతున్నారు. అదండి, దీన్ని తల్లిదండ్రులు అర్థం చేసుకోవాలి అంతే. పిల్లల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడాను తప్పు పట్టకూడదు, మాట తోలకూడదు కూడా. భారతదేశంలో మీ ఉద్యోగం బ్రహ్మాండంగా గడిచి ఉండొచ్చు, పొద్దున పోయి సాయంత్రం వచ్చి ఉండొచ్చు, సరదాగా సాయంత్రం పూట అలా వ్యాహారాలకు వెళ్ళి మిత్రులతో కబుర్లు చెప్పి ఉండొచ్చు, బంధువులకి మిత్రులకి ఫంక్షన్స్ ఉంటే వెళ్ళి ఉండవచ్చు. కానీ మీ పిల్లలకి అటువంటి వాతావరణం లేదండి. ఆటో చక్రం తిరిగితేనే మీటర్ తిరుగుతుంది. ఆ చక్రానికి బ్రేకులు అనేవి మటుకు ఆ కంపెనీ యొక్క యజమాని చేతిలో ఉంటాయి అమెరికాలో. అందువలన మాట్లాడకుండా పనిచేయాలి. అందుకు నేనేమంటానంటే పిల్లలు మాతో మాట్లాడటం లేదు అని వాపోవద్దండి, దయచేసి వాపోవద్దు. వాళ్ళ మీద జాలి చూపెట్టండి, జాలి చూపెట్టండి. చిన్నప్పటి నుంచి చదువు చదువు అన్నాము, పాపం అమాయకత్వంతో వాళ్ళకి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ లేదు కాబట్టి, మన మీద డిపెండ్ అయ్యారు కాబట్టి భయంతో చదువుకున్నారు. కానీ వాళ్ళు సుఖపడలేకపోతున్నారే అన్న ఒక జాలిని మీరు నింపుకోండి పిల్లల ఎడల, అంతేనండి. ఇండియాకు వచ్చిన తర్వాత మీ ఆరోగ్యం కనుక సరిగా లేకపోతే ఓ పది రోజులు వచ్చి పిల్లలు ఉంటారన్న ఆశ కూడా పెట్టుకోవద్దు. ఎందుకంటే పది రోజులు ఇక్కడ ఉంటారు నిజమే, కానీ అక్కడికి వెళ్ళేటప్పటికి ఉద్యోగం మరి పోయిందనుకోండి, ఎందుకంటే అదొక పోటీ ప్రపంచం అండి. అప్పుడు మీరు బాధపడాలి, పిల్లలు బాధపడాలి అనమాట. అందువలన పిల్లలు మీతో మాట్లాడే అవకాశమే లేదండి. ఇంకొక స్టెప్ ముందుకు వెళ్తాను, ఒక్క నిమిషంలో ముగిస్తాను.
వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, పదకొండు పన్నెండు పదమూడు ఏళ్ళు వచ్చే పిల్లలు, వాళ్ళు తల్లిదండ్రులతో ఎట్టి పరిస్థితుల్లో కూడాను మాట్లాడరు కాక మాట్లాడరండి. మాట్లాడతారు, కానీ ఉద్యోగం వేటలో ఉన్నవాళ్ళు అంటే పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళు బయటికి వెళ్ళి సొంతగా ఉద్యోగాన్ని వెతుక్కోవాలి. ఆ వెతుక్కునే నేపథ్యంలో వాడు ఇంటిని వదులుకుంటాడు, అంటే తల్లిదండ్రులను వదులుకుంటాడు. వాడు ఏదో ఒక పని చేసి వాడు బతుకు బతుకుతాడు. అలా బతికినప్పుడు ఏమవుతుందంటే ఎప్పుడో ఒకసారి సంవత్సరానికి ఆ ఫాదర్స్ డే మదర్స్ డే ఉంటుంది, వస్తాడు, కాలక్షేపం చేస్తాడు, వెళ్ళిపోతాడు. అక్కడ ఇవి నేషనల్ హాలిడేస్ అన్నమాట. కాబట్టి రేపొద్దున మీ మనవళ్ళు మనవరాళ్ళు కూడాను మీ కొడుకులతో మాట్లాడే పరిస్థితి లేదు అక్కడ. వాతావరణం అంతేనండి, అదొక సెట్ ఆఫ్ అరేంజ్మెంట్ అనమాట. ఆ అరేంజ్మెంట్లో వాళ్ళు అలా బతకాలి అంతే. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడాను వాపోవద్దండి, చేసినంత వరకు చెయ్యండి అంతే. మీ ప్రేమని పంచండి, ఎందుకంటే మీ కోరికలు మీ అభిష్టాలు నెరవేర్చారు కదా వాళ్ళు. నెరవేర్చినప్పుడు వాళ్ళు సుఖపట్టలేదు సుఖపట్టలేదు అని మీరు ఎందుకు బాధపడతారు? సుఖపట్టలేదు నిజమే, కాబట్టి మీరు బాధపడద్దు, జాలి చూపెట్టండి. బాధపడాలి అనుకుంటే చాటుగా వెళ్ళి బాధపడండి, అంతే తప్ప నలుగురికి చెప్పుకొని మా పిల్లలు మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని అనొద్దు. వాళ్ళని తప్పు ఎట్టి పరిస్థితుల్లో పట్టకూడదండి. సో ఇదండి నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్న విషయం. ఎంతవరకు వాస్తవమో నాకు తెలియదు, నేను తప్పు మాట్లాడి ఉండవచ్చు కాక, ఎందుకంటే నేను చాలామందితో ఇంటరాక్ట్ అవుతున్నాను కాబట్టి నాకు అందిన సమాచారం మేరకు నేను ఈ విషయాన్ని మీ ముందు ఉంచుకున్నాను. మీకు డెబ్బై ఏళ్ళు వచ్చేస్తాయి, అప్పటికి వాళ్ళ పిల్లలకి టీనేజ్ రావచ్చు. వాళ్ళు ఏం చేస్తారంటే ఉద్యోగ నేప వెతుక్కునే నేపథ్యంలో పద్దెనిమిది ఏళ్ల తర్వాత సమాజంలోకి వెళ్ళిపోతారు తల్లిదండ్రుల్ని వదిలేసి. అప్పటికి మీ పిల్లలకి నలభై నలభై ఐదు ఏళ్ళు వస్తాయి కదా, వాళ్ళు గట్టిగానే ఉంటారుగా. అంటే పిల్లలు బయటికి వెళ్ళిన తర్వాత వీళ్ళకి ఖర్చులు కూడా తగ్గుతాయి కదా. అప్పటిదాకా చదివించి ఖర్చు పెట్టి ఎంతో కొంత జీతంలో కొంత భాగాన్ని పిల్లలు కేటాయించిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మీకు మిగులుతుంది కదా. ఈ నలభై ఐదేళ్ల నుంచి మీరు దాచుకోవడం కనుక ప్రారంభిస్తే, అంతకుముందు దాచుకుంటే అది వేరే సంగతి, కనీసం ఈ నలభై ఐదేళ్ల తర్వాత అంటే పద్దెనిమిది ఏళ్ళకి పిల్లలు బయటకు వెళ్ళిన తర్వాత కనుక మీరు దాచుకుంటే ఒక ఇరవై ఏళ్ళు దాచుకోవచ్చండి. అప్పటికి మీకు డెబ్భై ఏళ్ళు వచ్చాయి అనుకుందాం.
అప్పటికి మీకు ఆర్థిక భద్రత ఉంటుందండి, ఉంటుంది. ఎమర్జెన్సీలో పిల్లలు ఎక్కడున్నా కూడాను వస్తారు. సంవత్సరానికి ఒకసారి అటు ఫాదర్స్ డే, మదర్స్ డే అని వస్తూ ఉంటారు కదా. కాబట్టి దాని గురించి అంత పెద్దగా వరీ కావద్దండి. ఇండియాలో ఉంటారా? ఉండండి, పిల్లలు మాట్లాడుతూనే ఉంటారు, మీకు సంబంధించిన వ్యక్తులు ఉంటారు. కాబట్టి మీకు నిజంగా కనుక ఏమన్నా జరిగితే పిల్లలు వచ్చేదాకా మీ సంరక్షణ మిత్రులు, బంధువులు ఎవరో ఒకరు చూసుకుంటూ ఉంటారు. అంతేగాని నా పిల్లలు నా పిల్లలు నా పిల్లలు నాతో మాట్లాడట్లేదు నాతో మాట్లాడట్లేదు అని చెప్పేసి అనవసరంగా వాళ్ళని తప్పు బట్టి మీరు బాధపడి మీ ఆరోగ్యాల మటుకు చెడగొట్టుకోవద్దండి. అంతే, వాళ్ళు సముద్రాలని ఖండాలని దాటి వెళ్ళిపోయారు, బస్ అంతే. ఇంకా వాళ్ళ జీవితం వాళ్ళది, వాళ్ళ బతుకు వాళ్ళది, అంతేనండి. చూస్తూ కూర్చోవాలి, నిమిత్త మాత్రులుగా ఉండాలి, అంతేనండి. ఇదండి వీడియోలోని సంగతి. విన్నందుకు కృతజ్ఞతలు. చిన్న అభ్యర్థన అండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే చాలామందికి షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అద్భుతమైన మెసేజ్ పెట్టండి, లైక్ బటన్ ఉంటుంది నొక్కండి. నాతో మాట్లాడాలి అని అనుకుంటే నాతో హాయిగా మాట్లాడండి. నా phone number nine four nine one zero six three zero eight nine. నమస్కారం.